హాయ్ అండి, ఈ విధంగా అయితే చేసి పెట్టండి. వారానికి 4 సార్లు పెట్టినా కూడా నాకు వద్దు అనకుండా తింటారనమాట. అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ఎలాంటి హడావిడి పడకుండా సింపుల్గా 10 అంటే 10 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసి మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లో పెట్టి చూడండి, మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇంతకీ రెసిపీ పేరు చెప్పలేదు కదా, meal maker biryani అండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. నేను ఇక్కడైతే మట్టి పాత్ర అయితే తీసుకున్నాను. మట్టి పాత్రలో కూర కానీ బిర్యానీ కానీ రైస్ కానీ ఏం వండుకున్నా కూడా అసలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేలకు వేలు ఖర్చు పెట్టి నాన్ స్టిక్ కడాయిస్ అని కుక్కర్స్ అని ఇలా చాలా కొంటూ ఉంటాం. ఓన్లీ 100 రూపీస్తో కొన్న మట్టి పాత్రలో టేస్ట్ ఎంత బాగుందంటే నేను మాటలో చెప్పలేను. మీరు డెఫినెట్గా ట్రై చేసి నిజమా కాదనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మట్టి పాత్ర పెట్టుకున్నాం కదా, ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి ఆయిల్ అయితే కాగిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. అంటే అనాస పువ్వు ఒక 2-3 వేసుకొని, సాజీరా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని, బిర్యానీ మసాలాకి వాడే పెద్ద లవంగాలు ఉంటాయి కదా, అవి ఒక 2-3 వేసుకొని, అలానే చిన్న లవంగాలు ఒక 3 వేసుకోవాలి. నెక్స్ట్ అయితే బిర్యానీ ఆకులు ఒక 3-4 వేసుకోవాలి. అలానే 3-4 పచ్చిమిర్చి అయితే చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలానే క్యారెట్ ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక క్యారెట్ తీసుకుంటే సరిగ్గా సరిపోతుంది, లేదు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇందులోకి మీరు ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఆ తర్వాత 10 నిమిషాలు నానబెట్టిన meal maker ఒక గుప్పెడు తీసుకోండి, సరిపోతాయి. ఆ తర్వాత 2 టమాటాలు తీసుకొని 4 ముక్కలుగా, అంటే ఒక్కొక్క టమాటో 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి ఈ మసాలాలన్నీ కూడా. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనము ఎంత బియ్యం తీసుకుంటామో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. అంటే నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, దానికైతే 4 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా టమాటో ఉడికిన తర్వాత టమాటో నుంచి కూడా కొంచెం రసం అనేది యాడ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది చుక్క కూడా ఎక్కువ పడనివ్వకూడదండి. ఇప్పుడు ఎసరు కాగేటప్పుడే మనము బిర్యానీకి సరిపడే ఉప్పును కూడా వేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అది కూడా మనం మట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎసరు అనేది చక్కగా కాగాలి. ఎసరు కాగిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గంట పాటు బియ్యం అయితే నానబెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఎసరు కాగుతూ ఉన్న టైంలో మనమైతే రైస్ అయితే యాడ్ చేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు కంప్లీట్గా రైస్ అనేది ఒకవైపే అంటే ఒక సైడే వేయకూడదు, ఎందుకంటే మట్టి పాత్ర కాబట్టి సడన్గా పగిలే అవకాశం కూడా ఉండొచ్చు. రైస్ వేసేటప్పుడు అన్ని వైపులా స్ప్రెడ్ చేస్తూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేశానండి. ఇప్పుడు మనము ఒకసారి మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయ్యింది. ఇంకాస్త అన్నం అయితే మగ్గాలి. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని మగ్గించుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మగ్గించిన తర్వాత చూద్దాం ఏ విధంగా అయిందో. ఇప్పుడు మనం గమనించినట్లయితే మనం వేసుకున్న క్యారెట్ కానీ టమాటో కానీ meal maker కానీ చక్కగా ఉడికిపోయాయండి. Meal maker biryani, chicken curry అలానే రైతాతో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చేసిన ఈ కుండ బిర్యానీ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.